V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సార్, నర్సంపేటలో బంగారం అని చెప్పారు మీరు. ఎందుకంటే అంత బంగారం షాపులు అక్కడే ఎక్కువ ఉంటాయి? ఆడేం గనులు లేవు, ఏం లేవు, కానీ ఎందుకు?
ఏం లేదు.
సిటీ కూడా హెడ్ క్వార్టర్ కాదు.
ఏం లేదు, కానీ మొత్తంగా ఈ డిస్ట్రిక్ట్కి హోల్సేల్గా బంగారం షాప్ ఎక్కడి నుండి సప్లై అవ్వాలని ఏదైనా నర్సన్నపేట నుండే.
నర్సన్నపేట. అక్కడ కూడా రేట్ తక్కువ అంటారు.
రేటు తక్కువ ఎక్కడ బంగారంకి 20-30 కిలోమీటర్లు రేటు తక్కువ అని అనుకోలేం, కానీ మరి ఎందుకో కానీ నరసన్నపేటకి బంగారానికి ఓ ప్రాముఖ్యత ఉంది.
బ్రాండ్ ఉందంటారు.
అదేవిధంగా నరసన్నపేట నుండి ఒక ఇద్దరు బయట స్టేట్స్ కూడా బంగారాన్ని సప్లై చేస్తారు వీళ్ళు. ఆ విధమైన సప్లై చేసిన సమయంలో బంగారం నరసన్నపేట సాహుకారులను ఒక ఇద్దరిని చంపేసి ఒక 5 తులాల బంగారాన్ని వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్లోని ఈస్ట్ మిద్నాపూర్ అని,
ఈస్ట్ మిడ్నాపూర్, వెస్ట్
ఈస్ట్ అండ్ వెస్ట్ మిడ్నాపూర్ దొంగలు పట్టుకెళ్ళిపోయారు. ఆ టైంలో అదంతా వెరిఫై చేస్తే ఈస్ట్ అండ్ మిడ్నాపూర్లో కూడా వెళ్ళాం మేము. వెళ్ళి ఆ దొంగలను అరెస్ట్ చేసాం. దొంగలను అరెస్ట్ చేసి గోల్డ్ కూడా కొంత రికవర్ చేయగలిగాం, వెహికల్ రికవర్ చేయగలిగాం.
అంటే 5 తులాల కోసం వచ్చారు ఎంత దూరం?
5 కేజీలు.
5 కేజీల కోసం.
5 కేజీలు బంగారం.
అంటే వెస్ట్ గోదావరి, ఖరగ్పూర్ ఇంచుమించు.
ఖరగ్పూర్, ఈస్ట్ మిడ్నాపూర్. ఈస్ట్ మిడ్నాపూర్ నుండి వచ్చి ఆ రోజు బాగా ఎలక్షన్ టైము. ఎలక్షన్ టైంలో మనం వెళ్ళి వాళ్ళ ఇల్లు చెక్ చేస్తే వాళ్ళు ఆ ఊర్లో మర్చిపోయాను కానీ ఒక 5 కిలోమీటర్ల వరకు ఏ వెహికల్ వచ్చినా వాళ్ళకి తెలుస్తుంది, కనిపించేస్తుంది ఈస్ట్ మిడ్నాపూర్లో. అక్కడికి వెళ్ళి మనం వెళ్ళి వెరిఫై చేసేసరికి మన తెలుగుదేశం జెండా ఒకటి ఉంది వాళ్ళ ఇంట్లో, ఒక పచ్చడి జెండా. మరి మిగతా స్టేట్స్లా కాదు.
ఎందుకంటే తెలుగుదేశం జెండా ఉంది అక్కడ?
వాళ్ళు ఇక్కడికి వచ్చారు అప్పుడు ఎలక్షన్ టైంలో ఇక్కడికి వచ్చి ఆ జెండా పట్టుకెళ్ళిపోయారు.
ఎందుకు జెండా ఏం చేసుకుంటారు?
ఏం చేసుకుంటారో లేదు కానీ అంతే వాళ్ళు ఇక్కడికి వచ్చారని మన ప్రెజెన్స్ కోసం మనకు అది అయింది. అంతా వెరిఫై చేసాం. 6 ముద్దాయిలు అంతమంది అప్పుడు రిటైర్ అయిపోయారు. కర్ణం రాజేంద్ర సార్ అని ఆయన, నేను, డిఎస్పి గారు అందరం వెళ్ళి ఒక టీం వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసాం, గోల్డ్ రికవర్ చేసాం. ఇదంతటికీ కారణం పర్లాకిమిడిలో ఒక ఆయన ఉన్నాడు.
ఎవరండి?
పర్లాకిమిడిలో.
పర్లాకిమిడి.
అతను అసిస్టెన్స్ తీసుకొని అతను వాచ్ చేశాడు. నర్సన్నపేట నుండి వీళ్ళు వస్తారు, ఇంత గోల్డ్ పట్టుకొస్తారు, వీళ్ళకి ఎక్కువ వస్తారు. వీళ్ళు అతను కమ్యూనికేట్ చేసి ఆ కమ్యూనికేట్ చేయడం వల్ల వచ్చి ఆ రోజు ధనుపురం దగ్గర మెట్ట ఒకటి ఉంటుంది. ఆ ధనుపురం దగ్గర మెట్ట దగ్గర వెళ్ళి అఫెన్స్ చేసి పట్టుకెళ్ళిపోయారు. ఆ డెడ్ బాడీస్ని వజ్రపుకొత్తూరు పోలీస్ స్టేషన్లో పడేశారు. ఎక్కడ చంపారు? వజ్రపుకొత్తూరు
హైవే మీద పంటలు పడేసుకుని వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు అని లోన్ పడేశారు. అదొకటి కేసు, మంచి మంచి కేసు అది.
అక్కడ లీడ్ ఎక్కడ వచ్చిందండి మీకు?
మాకు లీడు అని అంటే యాక్చువల్గా వాళ్ళు వాళ్ళకి పడలే, వాళ్ళు వచ్చిన వ్యక్తులకు దాంట్లో అందరూ అర కేజీ అంత సర్దుకుంటే, పావు కేజీ సర్దుకుంటే ఒకడికి ఆరోగ్యం బాగాలే.
దొంగ పంపకాల తేడా వచ్చింది.
ఆరోగ్యం బాగినోడు ఇంటి పొన్నోడికి పర్లాకిమిడిలో ఉండిపోయినోడు 10 తులాలు గోల్డ్ ఇచ్చారు.
వెస్ట్ బెంగాల్ వెళ్ళారు టీం అంతా. అరెస్ట్ చేయడం వరకు ఓకే, కానీ రికవరీ చాలా పెద్ద టాస్క్ కదండి అక్కడ.
వాడు ఎవడికి అమ్మేసి ఉంటాడో రిసీవ్.
దాంట్లో 5 kg property అఫెన్స్లో ఎంత ఎవరికి అమ్మేసినా వాళ్ళు ఇవ్వాల్సిందే.
అవును.
అది మంచి ఏదైతే అవును పలానా ఎక్స్ అన్నతను నేను ఇచ్చానని అంటే మనం మన స్టైల్లో మనం వెరిఫై చేసుకొని వీడు కొన్నాడని అనుమానం ఉంటే ఖచ్చితంగా ఇవ్వాల్సింది.
కానీ కొంతమంది ఆ షాప్ వాడి మీద పడక చెప్తుంటారు, ఈ షాప్ వాడికి అమ్మానని.
ఆ టెక్నిక్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు కూడాను ఈ మధ్య ప్రొఫెషనల్ అఫెండర్స్ ఎప్పుడు కూడాను రిసీవర్ని ఓపెన్గా చెప్పరు. ఎవడైతే ఇంతకుముందు అమ్మిన తర్వాత ఆడికి సరిగ్గా డబ్బులు ఇవ్వకపోవడం, తూనికలు కొలతలు గట్రా ఏమైనా నష్టం కానీ వచ్చిందనుకో, వాడిని నెక్స్ట్ దొరికినప్పుడు ఆయన్ని బయట పెడతారు, ఫిక్స్ చేస్తారు.
ఫిక్స్ చేస్తారా?
యాక్చువల్గా ఈ రకమైన అఫెండర్స్ కొంతమంది ఉంటారు.
అవును.
కొంతమంది అఫెండర్స్ ఉంటారు, వాళ్ళు నేరం చేసినంత వరకు మాత్రమే దొంగలు, దొరికిన తర్వాత దొరలుగా ఉంటారు.
దొరగా ఎలా?
వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా అబద్ధం ఆడరు. నన్ను ఎందుకు సార్ కొడతారు, నా వృత్తి నేను చేశాను, పదండి పలానోడికి ఇచ్చాను, పని ఇచ్చేస్తాం పదండి, రికవర్ ప్రాంప్ట్గా ఇస్తారు. మొన్న ఆ
సార్, ఈ విధంగా చెప్పడం వల్ల దొంగతనం చేస్తున్నాడు, దొరైపోయాడు. కానీ కొనుక్కున్నాడు మోసపోతాడు కదా.
కొనుక్కుడు మోసపోతాడని అంటే కాస్త భరించాలి కదా.
అంటే వాడికి తెలిసి కొన్నాడు కాబట్టి భరించాలా?
ఇప్పుడు యాక్చువల్గా తులం బంగారం మనం ఎవరైనా బాగా నా బంగారం నేను సావుకారికి అమ్మాను అనుకో, తులం బంగారం ఎంత అమ్ముతాను, ఏదైతే రామి పోతుందో ఆ రామి పోగా మిగతా డబ్బులు నేను అమ్ముతాను. దొంగోడు అలాగే అమ్ముడు. తులం 90,000 ఉంటే 40,000 ఇచ్చాను సార్ అంటాడు. వాడు 40,000కే కొంటాడు.
అచ్చా, 40,000.
ఆడికే తెలుస్తుంది ఎప్పుడో ఒకప్పుడు రికవరీకి వస్తారు, ఈ నష్టాన్ని పూడ్చుకోవాలని ఆడికి కూడా నాలెడ్జ్ ఉండే ఆ పని చేస్తాడు.
ఓ
హాఫ్ ఆఫ్ అమౌంట్కే కొంటాడు,
అచ్చా, తెలిసి కొన్నాడు కాబట్టి భరించాల్సి.
భరించాలి.
నర్సనపేట కేసు ఎగ్జాంపుల్ తీసుకో, 5 కేజీలు పోయింది. అది మీరు ఎఫ్ఐఆర్ రాశారు, ఎఫ్ఐఆర్లో 5 కేజీలు ఉంది. Okay right. కానీ అదే హౌస్ హోల్డ్కి వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే తులం పోతే 2 తులాలు రాసిస్తారు.
అంటే
అంటే కనీసం ఒక తులమైనా ఇస్తారా పోలీసులు అనుకుంటారు.
ఈ విషయం నేను గాజువాక క్రైమ్ సీఏగా ఉన్నప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా AGMs, assistant general manager of steel plant, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా. దాంట్లో నేరం జరిగిందన్నారు, 45 తులాల గోల్డ్ పోయిందన్నారు. 45 తులాల గోల్డ్ ఇప్పుడు పోయిందన్నారు. ఇమీడియట్లీ మనం చేసాం. 2 డేస్లో నేరస్తుని పట్టుకున్నాం. నేరస్తుడు కూడా ఐడెంటిఫై అయిపోయాడు. మనం ఎవడైతే సస్పెక్ట్ ఉన్నాడో సస్పెక్ట్ని పిలిపించేసి ఎవరంటే నేరం చేశాను సార్ అన్నాడు. మరి ఆ గోల్డ్ ఎక్కడ? మా ఇంటి మీద ఉంది సార్, అటుకు మీద ఉన్నాడు. పదరానంటే అదేం గోల్డ్ సార్, అదంతా పిచ్చి గోల్డ్ సార్ అది అన్నాడు.
<laughs>
అది గోల్డ్ కాదు సార్, పిచ్చి గోల్డ్ సార్. ఏ మూటతో ఎలాగైతే తీసావో ఆ మూట కట్టేసి మా ఇంటి మీదనే సొరుగులు ఏమంటారు దాన్ని, అటక్ కాదు, ఇలా చుట్టూ ఇంటికి చుట్టూ స్లాబ్ లాగా వేస్తారు కదా ఏమైనా సామాన్లు పెట్టుకొని,
అటగా బిందులు పెడుతుంటారు.
దాని మీద పెట్టాను సార్, రండి సార్ చూపిస్తాను అన్నాడు. అదే పిచ్చి గోల్డ్, పిచ్చి గోల్డే సార్ అన్నాడు. అయితే అప్పుడేంటి మరి వీళ్ళని కూడా పిలిపించాం, ఎవరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, రండి అమ్మ మీ బంగారం పోయింది, పదరా తీసుకెళ్ళి వీళ్ళు కూడా సీన్కి తీసుకుని వెళ్ళాం. తీసుకుని వెళ్ళిన తర్వాత గోల్డ్ ఇవేనమ్మా మీ ఇవే సార్, మరి ఇవి గోల్డ్ కాదు కదా అన్నాను. మాట ఆడలేని పరిస్థితి అయిపోయారు.
మాట ఆడలేదు. అంటే బీయింగ్ ఎంప్లాయీస్ ఎడ్యుకేటెడ్, పోనీ ఏదో అన్ఎడ్యుకేటెడ్ పోలీసులు 10 తులాలు చెప్తే 2 తులాలు 3 తులాలు ఇస్తారని చెప్పేసి అనుకొని చెప్పితే కొన్ని కొంత మనం వాళ్ళు మనం ఏదైనా చేయొచ్చు. వీళ్ళు అలా కాకుండాను వెల్ ఎడ్యుకేటెడ్ నకిలీ గోల్డ్ని గోల్డ్ కింద మనకి రిపోర్ట్ ఇచ్చేసి లక్కీగా దొరికాడు కాబట్టి మనకి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయగలం. దొరకకపోతే
సార్ ఇప్పుడు ఆ కేసులో ఫాల్స్ కంప్లైంట్ చేసిన చేశారా?
ఇచ్చాం, కేసు రిజిస్టర్ చేసాం.
శభాష్.
కేసు రిజిస్టర్ చేసాం. లేకపోతే అది ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోద్ది కదా.
అవును,
ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోద్ది ఆ విషయం.
సరే, నర్సన్నపేట తర్వాత?
నరసన్నపేట నుండి శ్రీకాకుళం 3 టౌన్ ట్రాఫిక్కి వెళ్ళాం.
ఇక్కడ విశాఖపట్నం.
విశాఖపట్నం
నర్సన్నపేటలో గోల్డ్ షాప్లో మర్డర్ అదొకటే ఉంది కదా మీకు?
అంటే యాక్చువల్గా దానికి వెళ్ళాను నేను. జరగడం ఎర్రమండలం లిమిట్స్. నేను ఎర్రమండలం ఎస్ఐగా ఉన్నప్పుడు అది వెళ్ళాం.
ఓహో,
దాని లీడ్ నాకు ఉంది కాబట్టి, దాని మీద ఐడియా ఉంది కాబట్టి వెళ్ళాం.
ఓకే. నర్సన్నపేట తర్వాత మీరు
3 టౌన్కి వచ్చాం. 3 టౌన్ ట్రాఫిక్ వచ్చాం. 3 టౌన్ ట్రాఫిక్ ఇప్పుడు ఆ 3 టౌన్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ 3 police station అయింది. ఒకటి పిఎంపాలెం, 2 ఎంవీపీ, 3 ఆరిలోవ. 3 పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో ఒక పోలీస్ స్టేషనే ఉండేది అప్పుడు 3 town. Heavy police station 3 నుండి 4 వరకు అయిపోయి కేసు రిజిస్ట్రేషన్ 2 2 3 రిజిస్ట్రేషన్ ఇవి జ్యూరిడిక్షన్ 3 టౌన్ ట్రాఫిక్ అనేసరికి. దానికి తోడు ఆర్కే బీచ్ ఇదంతా కూడా 3 టౌన్కే వస్తుంది.
అవును, రైతు బజారు.
ఈ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఇంకొకటి ఏంటంటే ఏదైనా పండగ కానీ ఆదివారం వస్తే మిగతా పోలీస్ ఆఫీసర్లు అందరూ రెస్ట్ తీసుకుంటారు. కానీ పండగ ఆదివారం వస్తేనే 3 టౌన్ ట్రాఫిక్ ఎక్కువ పని ఉంటుంది.
ఆర్కే బీచ్ మీద ఆ రోజు ఏదో ఈవెంట్,
ఆర్కే బీచ్ మాది కాబట్టి ఏదో ఎవ్రీడే ఏదో ఒక ఈవెంట్ ఉంటుంది. దాంట్లో చేసాం. దానికి వచ్చేసరికి ఒక rowdy sheeter car early morning petrol CMR దాటిన తర్వాత ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఒక వ్యక్తిని గుద్దించి వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు.
అయ్యో!
చచ్చిపోతే దాంట్లో మన కారు తాలూకు మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్ పడిపోయింది. ఆ మిర్రర్ని పట్టుకొని కేసుని డిటెక్ట్ చేసాం. ఆ మిర్రర్ని పట్టుకొని మొత్తం షాపులో ఏవైతే మనకి పిఎం పాలెం 3 టౌన్ ఏరియాలో కార్లు బాగు చేస్తారో కారు బాగు చేసిన షాపులన్నీ ఎంక్వైరీ చేస్తే మనకు ఆడు ఐడెంటిఫై అయ్యాడు.
అది పెద్ద టాస్క్ కదండి ఇది.
చాలా
ఇప్పుడు దాని మీద స్టిక్కర్ ఉండదు, ఏముండదు, అన్ని కార్లకు ఉంటుంది.
ఏముండదు, ఓన్లీ బ్లాక్ కలర్ కారు తాలూకా మిర్రర్.
మిర్రర్.
ఆ రోజు టవేరా అనుకుంటాను వెహికల్, అది టవేరా వెహికల్ తాలూకా మిర్రరు అని ఐడెంటిఫై చేయగలను. దాన్ని పట్టుకొని మొత్తం అంతా చూస్తే దాన్ని పిఎం పాలెంలో పెద్ద ఫేమస్ ఉన్న వ్యక్తి అని, మోర్ ఓవర్ రౌడీ షీటర్, కొద్దిగా ఫైనాన్షియల్గా వెల్ ఆఫ్ ఆయనది ఆయన చేశాడు ఆ వెహికల్, ఆ యాక్సిడెంట్. అప్పుడు అరెస్ట్ చేసాం. అది ఆ కేసు దాన్ని మనం అది చేసుకోవడం సాటిస్ఫై అయిన ఉద్యోగం.
అంటే అంటే మిర్రర్ పట్టించింది అక్కడికి.
మిర్రర్ పట్టించింది. అంటే మనం పోలీస్ ఆఫీసర్ కానీ సరిగ్గా బుర్ర పెట్టాలి కానీ
అదే అదే మీకు అది ప్యాషనెట్ కదా.
ఎక్కడొక్కడ ఖచ్చితంగా నేరస్తుడు ఒక క్లూ వదిలేస్తాడు.
అవును.
ఆ క్లూ ప్రతి నేరస్తుడు కూడా నేను దొంగతనం చేశాను పట్టుకోండి బాబు అని మనకు వచ్చి ముందు వచ్చి కూర్చోడు. ఆడు వదిలేసిన క్లూని పట్టుకుని తను వదలకూడదు. దాన్ని పట్టుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే దాన్ని డిటెక్ట్ చేయగలిగాం.
ఓకే. ట్రాఫిక్ తర్వాత ఎక్కడికి వచ్చారు?
ట్రాఫిక్ తర్వాత పరవాడ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పరవాడ పోలీస్ స్టేషన్లో అక్కడ ఎన్టీపీసీ ఒకటి ఉంటుంది.
అవును.
ఎన్టీపీసీలో ఎవ్రీ వీక్ కూడాను ఆ గేట్ ధర్నాలని, కొత్త కన్స్ట్రక్షన్, రెండో యూనిట్ కన్స్ట్రక్షన్, ఆ గేట్ ధర్నాలు, ఆ ధర్నాలు, ఈ ధర్నాలు, విపరీతమైన ధర్నాలు ఉంటాయి. దాన్ని మనం ఏమాత్రం మిస్ హ్యాండిల్ కానీ చేస్తే ఖచ్చితంగా ఆ ఇష్యూని ఆ కన్స్ట్రక్షన్ తాలూకా కాంట్రాక్ట్ అండ్ లేబర్ వర్కర్ని అది పోలీస్ మీద తోసిస్తారు. దాన్ని మనం సక్సెస్గా కానీ మనం జాగ్రత్తగాను యూజ్ చేస్తే మనం సక్సెస్ అవుతాం. ఆ విధంగా ఆ యూనిట్ని కన్స్ట్రక్షన్కి ఎటువంటి ఇష్యూ లేకుండా యువత లేబర్ సైడ్ నుండి కానీ యువతల ఆఫీసర్ సైడ్ నుండి కానీ ఏం లేకుండా దాన్ని ఒకటి మనం చేయగలిగాం సక్సెస్ఫుల్గా.
ఓకే సార్, పరవాడలో మీరు పనిచేస్తారు కదా, మీరు ఆ ఇష్యూని సార్ట్అవుట్ చేశారు, కానీ అక్కడ ఎక్కడో దుమ్ము ధూళితో ఉంటుంది అది. మరి మీకు ఎఫెక్ట్ అవ్వలేదు మీకు కానీ మీ సిబ్బందికి కానీ?
సిబ్బందికి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ ఉన్న దగ్గర ఈ సమస్య కొంత ఉంటుంది.
కానీ ఆ ఎన్డీపీసీ దగ్గర ఎక్కువ ఉంటుంది కదండి
అంత అటువైపు ఉంటుంది. ఇవి వాడు చీపురుపల్లి అటువైపు ఉంటుంది.
బీచ్ వైపు.
ఇప్పుడు అంత ఇంతకుముందు ఉన్న ఇది లేదు, ఇప్పుడు అంత ప్రాబ్లమెటిక్ కాదు.
ఓకే.
ఇప్పుడు అంత మనకు చెప్పుకోవాల్సినంత పొల్యూషన్.